నోటీస్ నోటీస్ తీసుకోకుండా ఎవరు ఉన్నారా?
సార్, ఆయన వచ్చి కానిస్టేబుల్ బెదిరిస్తే ఆయన తెలుసండి.
సార్, ఐఓ నేనే ఆ కేసుకి.
ప్రభాకర్ నోటీస్ తీసుకోకుండా ఎవరు ఉన్నారా?
తీసుకున్నారు, రిప్లై ఇవ్వలేదు.
ఎందుకు ఎవరు?
ఇవ్వలేదు సార్.
ఇవ్వలేదు.
2 రోజులు టైం ఇచ్చి డేట్ రమ్మన్నాం,
మేము అన్ని ఒకసారి క్లోజ్ చేయండి వస్తామని చెప్పాం.
ఒక్క థామస్ గారు తప్పించి ఇంకెవరు
రాలా.
ఎవరు
ఇవ్వలేదు.
ఎవరు రాలా.
థామస్ రిప్లై
క్లియర్గా
బాబు
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
వాళ్ళకేనండి.
వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్
ఎవరు కట్టుకారంగా ఉందండి?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా
సార్ సార్
పెట్టాలి కదా, రేపు 1 గంట లోపల పెట్టాల్సిందే కదా.
బాబు, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళి పంపించేసేయండి బాబు.
లేదా 12 గంటల లోపల పెట్టాల్సిందే కదా.
బాబు దయచేసి వెళ్ళిపోండి బాబు.
అంటే ఉండి పని ఏమవుతుంది?
బాబు
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా.
వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేస్తారు,
ఏం చెప్పండి ఏముంది?
వస్తున్నారు, వస్తున్నారులే, వచ్చేస్తున్నారు.
ఇప్పుడు సుబ్బన భయపడేవాడికి ఏం చేయాలి?
భయపడేది కూర్చోవడం కాదుగా.
సోమవారం కంటే సోమవారం నాడు హైకోర్టు చేసుకుందాం, ఏముంది ఇబ్బంది?
ఎక్కడయ్యా?
సోమవారం నాడు హైకోర్టు చేసుకుందాం,
ఎందుకు అక్కడ ఎందుకు విడ్రా?
సోమవారం నాడు హైకోర్టు చేసుకుందాం.
ఆయన పారిపోయామని కామెంట్ చేస్తున్నారు మేయర్ గారు అంటున్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ అడుగుతున్నా వెళ్ళిపోతున్నాం అంటారు మీరు.
మీరు అంటున్నారు, ఎవరన్నారు?
సార్ సార్ మీరు
దమ్ముగా మీరు మాట్లాడండి,
వెళ్ళిపోతామంట.
ఇంత నడుచుకుంటూ వెళ్తారని చెప్పాను నేను.
చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
పారిపోతారా
ఎవడన్నాడు పారిపోయాడని?
అలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా మీరు ఉన్నారు కదా పారిపోయాడు అన్నారా?
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
మీకు వచ్చేసరికి మీరు అనొచ్చు మమ్మల్ని.
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీరు ఏమన్నారు?
పారిపోతాను అన్నాను సార్, నడుచుకుంటూ వెళ్తారని
నడుచుకుంటే వెళ్ళిపోతున్నారంటే
మీరు చూపించవచ్చు అని చూపించారండి, బెదిరించి మిమ్మల్ని.
చెప్పాము.
మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్ అక్కడ? కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదులే, తెలవదులే, తెలవదు, ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చాడు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది.
ఆయన వచ్చేస్తారు.
కంగారు ఎందుకు?
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు నువ్వేమన్నా కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? నువ్వేమైనా వేస్తారండి? మీరు వేస్తారా? మీరు వచ్చిన తర్వాత కాదండి, మీరు అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవరో చేయండి. ఎవడు
ఏ ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవంట?
అవునమ్మా.
ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతారు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏముంటుంది? ఊరేస్తారా? ఊరేసేస్తారు. నేను చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవాడు, రాష్ట్రంలో వాళ్ళందరినీ. మీకు ఊరేసే అధికారం ఉంటే అంటే పోయి కోర్టులు ఏమనమంటే కనుక
అలాగే అలాగే. మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో 41 నోటీస్ కంప్లైంట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతాం. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు చెప్పింది నేను మాట్లాడండి ఒకసారి.
నేను కంప్లైంట్ చేయకపోవటం లేదండి. నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్, మాకున్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాండి, వెళ్ళామని చెప్తున్నాడు.
తర్వాత చెప్తున్నాను, తర్వాత చెప్తున్నాను.
అదే తర్వాత ఏంటి? అదే బాగా మీరు తర్వాత
దయచేసి కోఆపరేట్ చేయండి
మీరు కంప్లైంట్ నేను కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
కట్ చేసేస్తారు కదా. ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను 4 టైమ్స్ మీ దగ్గరికి వచ్చా.
దాని మీద ఆ నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి 41 నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు 41 నోటీస్ ఇచ్చిన
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరు లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్. బాబు నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
చెప్పిన మాట వాస్తవం ఇది. నాకు 4 టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు ఒకసారి ఆపండి.
సీసీ ఫుటేజ్
అయితే 41 నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించవద్దు, ఆధార్ కార్డు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ నోట్ రిక్వెస్ట్ చేశారండి ఆయన. దాని మీద అతను అరెస్ట్ చేసి కోర్టులో పెడుతున్నాం. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
నేను ఏమన్నా అంటే అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, నేను బంధువులు వెళ్ళిపోతాం.
ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరూ స్టేషన్కి వెళ్ళి ముట్టడిలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్టడే సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడతాం ముట్టడంటే మేమేం చేయలేము.
ఇది మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం అవుతుంది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను పోయి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన్ని పిలిచారు, మా ఆయన్ని పిలిచారు, ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
కాదా, నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు ఉందా రాదా? వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళావు? చెప్పారు, వాళ్ళు చేస్తున్నారు కదా.
ఏంటంటే ఎందుకు నిర్బంధిస్తున్నారంటే
కానిస్టేబుల్స్.
నువ్వేమో ఫోన్ మాట్లాడి వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారు కామెంట్ నవ్వుకుంటున్నారు వాళ్ళు, ఎటకారంగా ఉన్న వాళ్ళకి.
మాట్లాడతాం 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 అంటున్నారు. ఎవరికి ఏమైనా మీ బ్యాచ్
సార్ మీరు ఏమన్నారు సార్?
కాదు, మిమ్మల్ని
ఎటకారం ఆయనకే
మేమేమన్నా నడుచుకో
ఎస్ఐ గారు ఏమండి ఇంతమంది ఉన్నారు, ఏమండి విలేకరులు ఉన్నారు, నవ్వారా లేదా?
ఎటకారం ఆయనకే ఆయన కాదు. ఏమంటే విలేకరులు
నవ్వారా లేదా?
వినండి సార్,
ఎస్ఐ గారు
ఉన్నారు,
ఏమన్నా
విలేకరులు ఉన్నారు.
ఏమన్నారు? ఆయనే ఆయనే ఈయనే
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకున్నారు, ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు,
నడుచుకుంటూ వెళ్తారని చెప్పాము.
మీరే ఇంకా నా బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు,
మేమే మాకు ప్రభాకర్ అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు, ఇలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఆయన ఎందుకు కట్టుగా మాట్లాడతాం బాబు? మీ స్టేషన్ ఈ బందర్లో అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు ఒకడు ఆయన కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
అదేదో ఆనిట్గా నియమిస్తేనే ఎంతమంది నోటీసులు ఇచ్చారు
ఆయన ఏదో దాన్ని అంటే మనం పోలీసులు గౌరవించడం
కాదండి, ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, ఐడియా ఉంది, వాళ్ళు వచ్చేస్తారు
సార్? ఎంతమందిని మీరు
వాళ్ళు ఇచ్చారు కదండి, ఇచ్చారు కదా వాళ్ళకి సంతకం పెట్టారు కదా, పాస్ వాళ్ళకి.
తర్వాత మాట మాట్లాడబాకండి అయ్యా. సరే ఐడియా లేదులే భయ్యా, మనం ఎస్ఐ గారు ఎస్ఐ గారు లాగా తెలివితేటలు మనకు లేవు. ఏం వచ్చి పారుతుంది, ఏముంది వచ్చేదైతే
మేము ఒక 10 మందిని 10 మంది రమ్మన్నాం, అందరూ అవసరం లేదు మాకు, రాసుకుంటాం.
సార్? మీకు అవసరం లేదు సార్, ఏముంటుంది వచ్చి కూర్చుంటాం లేదు సార్.
కంప్లైంట్ చేయకపోవడం అండి సార్, చెప్పిన రాకపోవడం, కంప్లైంట్ చేయకపోవడం అంతే.
ఉరేసేయండి, ఏముంది ఉరేసేయండి.
సరే,
ఆయన ఏముంది, ఎవరో టైప్ కొడతా సంతకం పెడతారు కదా, ఆయన ఏం చేస్తాడు?
చెప్పాలి కదండి ఆయన. అయ్యో ఆయన ఏదో పడి పెట్టంటే బూతులు మీ రేపు పొద్దున ఉదాహరణ ఉంచాలి కోర్టులో అయింది చూసుకోకపోతే అండి.
ఆయన ఏం చేస్తాడు? ఏమన్నా కొట్టేయని పోలీస్ ఆయన కొడితేనే సెక్షన్లు కరెక్ట్గా లేవు, పపాయిస్కి సెక్షన్లు పెట్టారు.
ఎవరినండి
హోంగార్డ్ని కొడితే ఏం చేశారండి?
ఏం పట్టుకోండి, రిమాండ్ ఎందుకు వేయడు మరి? రిమాండ్ ఎందుకు వేయడు సార్?
ఎందుకు తర్వాత ఎందుకు సెక్షన్ ఆర్డర్ చేశారు?
2 నెలల దగ్గర 2 నెలలు రిమాండ్ అన్నాడు ఆయన.
ఏమంటే సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము ఎందుకు పడేశారు? సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము పడేశారు తర్వాత.
సార్ ఫస్ట్ 316 ఎఫ్ఐఆర్ కట్టగలమా చెప్పండి?
ఎందుకు కట్టలేదు?
ఇంత ఎలా కడతాం సార్ మెడికల్ సర్టిఫికేట్ లేకుండా?
దేని మీద కట్టదు, దేని మీద కట్టదు. ఆయన స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే, స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే అతను నువ్వు రాలేదు, మాకు కంప్లైంట్ చేయలేదని చెప్పి కేసు కట్టంటే ఇది పెద్ద ఇష్యూ ఏంటంటే, మీ పోలీసు వాడిని కొడితే పోలీసు వాడిని నేరం చేశాడా, డబ్బులు అడిగాడా?
తర్వాత స్టేట్మెంట్ జరిగిందని
కూర్చుంటే నా కొడక కూర్చుంటావా, నేను వస్తే లేచి నమస్కారం పెట్టమని కొడితే ఏం సెక్షన్ పెట్టారు?
చెప్తాం. ఆఫీస్కి వెళ్ళిన మాదేం పని చెప్తాం కదా, తర్వాత చెప్తామండి.
అంటే సెక్షన్ మనకు మార్చలేదండి. పొద్దున పెట్టిన సాయంత్రానికి మారిపోయి 40 మంది అన్నారు, 400 మంది అయింది. ఏముంటారు చెప్పలేం కదా. ఏమన్నా వచ్చి అప్పుడు మేము అనుకున్నా
ఎవరన్నా 40 మందిని
ఎఫ్ఐఆర్ 40 మందికే కదా.
కదా. అదే
ఎవరంటే ఎఫ్ఐఆర్ 42 మందికే కదా.
పేర్లు 40 మంది ఎఫ్ఐఆర్లో ఉంటాయండి. పేర్లు కూడా పేర్లు 40 మంది మరియు సుమారు 400 మంది వచ్చారు ఉంది ఎఫ్ఐఆర్లో ఉంది.
అదర్స్ అన్నారు, 40 మంది అదర్స్.
ఎఫ్ఐఆర్లో 400 మంది లేదండి,
400 లేదు, అదర్స్ అండి.
అదర్స్ అని ఉంది, 400 లేదు
400 మంది కాదు, ఎఫ్ఐఆర్లో ఉంది.
లే అదర్స్, ఎఫ్ఐఆర్ అదర్స్.
సార్. నేను మీతో మాట్లాడా, మీరు కూడా నాకు చెప్పింది అదే
43 అదర్స్ అనే ఉంది. 42 40 అదర్స్ ఉంది.
మీకు తెలిసింది అది, నాకు తెలిసింది అది.
అలాగే ప్రెస్ నోట్ అయితే ప్రెస్ నోట్ 400 మందికి రాత్రి 12:30 పంపించారు.
రాత్రి.
ఎఫ్ఐఆర్లో కూడా ఉందండి, ఉంది.
అదే
400 మంది గుమిగూడి వెళ్ళారని ఇలా ఏ పేర్లు మరి మిగతా వాళ్ళని రాశారు. అసలు 400 ఫస్ట్ వచ్చేసింది.
మీ ఇష్టం, ఏదో చేయండి.
మా చేతిలో లేదండి, దాటిపోయింది. అంతే, ఏం చేస్తాం మేము? మీరు
అంటే ఒకళ్ళే అరెస్ట్ చేశారు.
ఏం పర్లేదు, ఏం దాటి ఏమైపోతుంది అంటున్నారు?
ఏమవుతుందండి, ఏమవుతుంది?
ఏముంటుంది?
బెయిల్ వచ్చేదే కదా మీకు.
సీఏ గారు ఒకళ్ళేనా ఇప్పుడు అరెస్ట్ రాసుకుంటే ఒకళ్ళేనా?
అరే బెయిల్ కాదు, సోమవారం నాడు లోపల ఉండిపోతాడు. ఏముంటుంది?
ఒకళ్ళేనా?
అందువల్ల వచ్చిందండి.
అసలు నేను నిన్న పొద్దునే వచ్చింది స్టేషన్. సీసీ ఫుటేజ్ తీయమనండి, నేను రాలేదని చెప్తున్నారండి.
ఎవరండి?
నేను వచ్చా
నిన్న పొద్దున కదండి అది, 21, 22 తారీఖు మీకు ఇచ్చింది.
అప్పటి నుంచి వస్తానే ఉన్నాడు.
సార్. నేను అప్పటి నుంచి వస్తున్నా. సీసీ ఫుటేజ్ తీయండి, 4 సార్లు వచ్చా సార్.
నిన్న పొద్దున నాకేం మొన్న గొడవ చేసుకోవాల్సి వచ్చి ఉంటారు.
ఏంటండి సార్, 4 సార్లు వచ్చాను స్టేషన్.
మొన్న గొడవ ఏదో అయిందన్నారు కదా.
ఎస్ఐ గారు నాతో మాట్లాడలేదు చూడండి.
ఏమండి మీరు మాకేం పని అండి?
వస్తే మీరు కాగితం తీసుకుంటే అంటే
కాగితం తీసుకోవడం లేదండి, ఎవరైనా
ఏం చేస్తామండి?
మీలో లోపం ఎంత ఉందని మాకు తెలియదు కదా.
ఉంటే కదా స్టేషన్లో ఎవరైనా ఉంటే కదా.
రేపు రేపు మాడదాం, రేపు మాడదాం, తర్వాత మాడదాం లేని పంపించేద్దాం చేద్దాం అనుకుంటున్నాం.
ప్రభాకర్ పిలువయ్యా, ప్రభాకర్ పిలువు.
అది నేనే అదే ఇంటెన్షన్ అసలు ఏం అనేది చల్లగా ఇంటెన్షన్ నేను వాట్సాప్ పెట్టారని అది నా ఇంటెన్షన్ బయటికి రావాలంటే.
అదే
సార్, మీరు అక్రమమే నాకు తెలియదా?
సంతకం పెట్టించేసుకొని పంపించేయండి అన్నారుగా,
అక్రమం తెలియదా?
సార్ అడిగితేనే ఇవ్వట్లేదు.
రిప్లై ఇచ్చానంటున్నారు.
మేము అనేది ఏంటంటే అడిగితేనే ఇవ్వట్లా, మేము అడిగితేనే
ఇవ్వలేదనే కదా ఎవరు రానన్నారనే తెలిసింది మాకు వార్త. ఎవరన్నారు?
ఎవరన్నారు?
ఇవ్వట్లేదు.
స్టేషన్కి వెళ్ళొద్దన్నారు, ఎవరు ఇవ్వద్దన్నారు
ఎవరన్నారు? చాలా తప్పు
లేదండి,
అని చెప్పాడు నాకు.
మాట్లాడేది, చాలా తప్పు
లేదండి
ఈయన చెప్పాడు నాకు ఎస్ఐ.
మాట్లాడేది, చాలా తప్పు మాట్లాడేది.
సార్, ఒక్క నిమిషం ఆగు సార్, ఇవన్నీ వద్దు సార్. మీతో నేను నిన్న కూడా ఏం మాట్లాడాను సార్? సారు రేపు పొద్దున్నే ఊళ్ళో అనకాపల్లిలో ఉన్నారు, రేపు పొద్దున ఉంటారు, రేపు పొద్దున్న మేము స్టేషన్కి వస్తాం
బాబు మీరు పేరు పెట్టి చూపించండి మీరు
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగోదు సార్ మీకు.
నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
సార్, తప్పదు.
పెడితే.
మేయర్ని తమాషా అంటావా? ఏం మాడతావు? బందర్ మేయర్ తమాషా అంటా?
నవ్వుతారండి, నవ్వుతారండి వాళ్ళు పోలీసులు ఎటకారంగా
నవ్వుతారు,
నవ్వుతున్నారు సార్,
ఉందండి.
నవ్వుతారు. నీకే ఎగుతాడా?
నవ్వుతున్నారు సార్, నవ్వుతున్నా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
బయటికి వెళ్ళి
భయం లేదా?
ఎవరికి లేదండి,
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్? రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను, నేను వచ్చాను, నాకు సార్, నాకు ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చా.
రాలేదండి. పెట్టుకోండి పోనీ, పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు.
నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు.
సిసి ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మన నెల్లూరులో వచ్చిన మాట అక్కడి నుంచి మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి అది?
అదే మీరు
మీరంతా బయట
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి.
మీరేమో ఆర్పే టౌన్ సిఏ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు
ఆగుతానండి.
అసలు? ఆ వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉందండి?
అన్న నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
పెడితేండి
మేయర్ని తమాషా అంటావా? ఏం మాడతావు? అందరు మేయర్ తమాషా అంట?
నవ్వుతారండి, నవ్వుతారండి వాళ్ళు పోలీసులు ఎటకారంగా
నవ్వుతారు,
నవ్వుతున్నారు సార్,
ఉందండి.
నవ్వుతారు. నీకే ఎగుతాడా?
నవ్వుతున్నారు సార్, నవ్వుతున్నా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
బయటికి వెళ్ళి
భయం లేదా?
ఎవరికి లేదండి,
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని చేస్తారా?
ఎవరు వస్తారు? రావట్లేదు, వస్తే ఏం చేయాలి?
ఎవరు అనలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను, నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అదే అబద్ధం ఆడుతున్నాం, ఎందుకు కూడా లేకుండా అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి, పెట్టుకోండి
సీసీ ఫుటేజ్ తీయండి.
బాబు, నువ్వు పక్కన.
ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడు మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. కొద్ది గంట బయటికి రండి అమ్మా.
దీన్ని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా స్పెషల్ బయట పిలవండి.
మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు, ఎక్కడి నుంచి మళ్ళీ నుంచి వచ్చిన మాట నన్ను మాట నవ్వుతా ఉంటే ఎలా ఉంటుందండి?
అదే
కొద్దిగా మీరంతా బయట
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందంటే
మీరేమో ఆర్పే టౌన్కి ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు
ఆగేనండి.
అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్
ఎవరికి ఎటకారంగా ఉంది?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా, నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
నువ్వేం చేస్తావు? అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరే అంటున్నారు.
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటారు.
ఎవరన్నారు? దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఎవడన్నాడు పారిపోయాడని?
ఏమన్నా మీరు ఉన్నారు?
సెప్టెంబర్ 19వ తారీఖున ప్రైవేటు మెడికల్ కాలేజీలకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నటువంటి లేదా పూర్తయినటువంటి మెడికల్ కాలేజీలని విడతల వారీగా ప్రైవేటీకరణ చేయాలి. 66 ఏళ్ల పాటు ప్రభుత్వ హాస్పిటల్తో కూడినటువంటి మెడికల్ కాలేజీ అంటే మెడికల్ కాలేజీలో సీట్లు డొనేషన్లకి ఎంత అమ్ముకుంటున్నారో ఈ సమాజానికి తెలుసు. ఎంబీబీఎస్ సీటు ఎన్ని కోట్లకు అమ్ముతున్నారు, పీజీ సీట్లు ఎన్ని కోట్లకు అమ్ముతున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రభుత్వ ఆసుపత్రిని ఆధారం చేసుకుని ఏర్పాటైనటువంటి మెడికల్ కాలేజీని అంటే సీట్లు అమ్ముకుంటాకి, అలాగే హాస్పిటల్ను కూడా 60 ఏళ్ల పాటు దారాదత్తం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం మొదలుపెట్టంగానే దానిలో భాగంగా ఒక రాజకీయ పార్టీగా, ఒక ప్రజా సంఘంగా ప్రజల ఆస్తుల్ని ప్రైవేటుకు దారాదత్తం చేస్తున్నటువంటి తప్పుడు ఆలోచనల్ని నిరసిస్తూ మెడికల్ కాలేజీ వరకు శాంతియుతంగా వెళ్ళి అక్కడ మా నిరసన తెలియజేయాలి, కాలేజీలోకి వెళ్లకుండా కాలేజీ బయటే చెయ్యాలి, తద్వారా ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయాలని చెప్పని ఒక రాజకీయ పార్టీగా ప్రజా సంఘంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే అది విచిత్రమనాలా, దురదృష్టమనాలా, హాస్యాస్పదమనాలా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి ఎక్కిన దగ్గర నుంచి 365 రోజులు సెక్షన్ 30 పోలీసు చట్టం అమల్లో ఉంటాం. రోజు 144 సెక్షన్, రాష్ట్రం అంతా కూడా 144 సెక్షన్, రోజు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాం. ఇది విచిత్రమా? లేదే ప్రజాస్వామ్యాన్ని అంటే ఇనుపు సంఖ్యలతో లేకపోతే ఈ చట్టాలతో అణిచివేద్దామనే, తద్వారా రాజ్యాధికారాన్ని సుస్థిరం చేసుకోవచ్చు అనేటువంటి తప్పుడు ఆలోచన మరి పాలకులకే తీయాలి, ప్రజల ఆలోచనకే వదిలేస్తున్నాం. ఇలా ఉంటే మేము సెక్షన్ 30 అమల్లో ఉంది, మీకు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు వెళ్ళబాకండి అంటే 365 రోజులు సెక్షన్ 30 అమల్లో ఉంటే ఎలా అంటే ప్రజలు ఎవరు గొంతెత్తకూడదా, నిరసన తెలియకూడదా? తప్పుని తప్పు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రభుత్వం ఒక రాజ్యం తప్పు చేస్తుంటే తప్పు అని కూడా గొంతెత్తే అధికారం లేదు. పోలీసు పర్మిషన్ ఇస్తేనే, ప్రభుత్వం పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు చెప్పినట్టుగానే ధర్నా చేయాలి అంటే ఇది జరుగుద్దా? ఈ ప్రజాస్వామ్య దేశంలో అవుతుందా? నిరసన తెలియజేశాం. ఇంకా 100 మీటర్ల యువతలే పోలీసులు ఆపారు, ఆగిపోయాం. మా ఓపుకున్నంత మేర మా నిరసన తెలియజేశాం. అక్కడి నుంచి వచ్చాం. వచ్చిన రోజు రాత్రి ఎఫ్ఐఆర్ 42 మందికి అని కట్టారు. రాత్రి 12:30కి 400 మంది అని ప్రెస్ నోటు పంపించారు పోలీసు వారు. దాంట్లో అక్కడి నుంచి నోటీసులు ఇవ్వటం స్టార్ట్ చేశారు. విడతల నోటీసులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపుగా వచ్చారు. పోలీస్ స్టేషన్కి వచ్చాం. వచ్చి ఎప్పుడో చెప్పాం. కొంతమందికి ఒకే చోట అందరినీ ఫోన్లు చేసి లిస్ట్ ఇస్తే అందరూ అంటే అందరూ వచ్చి నోటీసులు తీసుకున్నారు. ఇంటింటికి ఎక్కడ వెళ్తారా పోలీసులు? ఇదే ఉద్యోగమా? 400 మందికి నోటీస్ ఇవ్వటం అంటే పోలీసులకి ఇదే ఉద్యోగం అవుతుంది. ఇక లా అండ్ ఆర్డర్ చూడటం ఉండదు. మీరు ఎవరో లిస్ట్ ఇవ్వండి, అందరూ వచ్చేసి సంతకాలు పెడతారని చెప్పాం. అంటే సంతకాలు పెడుతున్నాం. దానిలో మా పట్టణాధ్యక్షుడు అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం పట్టణాధ్యక్షుడు అయిన సుబ్బన్న నోటీస్ తీసుకుని ఇప్పుడు 4 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఆ కన్సర్న్ సబ్ ఇన్స్పెక్టర్ గారితో చర్చించాడు. ఏమండి ఎప్పుడు రమ్మంటారు, అందరం వస్తామని చెప్పని. ఆయన నేను చెప్తాను నేను చెప్తానని చెప్పి చెప్తున్నారు. కానీ ఇంతవరకు వారు చెప్పలేదు. చెప్పకపోగా ఇవాళ సడన్గా మా నోటీసు తీసుకుని కూడా చట్టాన్ని ధిక్కరించి మాకు వచ్చి కంప్లై చేయలేదు కాబట్టి అని చెప్పి పొద్దున్నే నిన్నటి నుంచి కవర్ చేస్తున్నారు. ఒకసారి మాట్లాడాలరా, ఒకసారి పర్సనల్గా మాట్లాడాలరా, ఒకసారి పర్సనల్గా మాట్లాడాలరా అని చెప్తున్నారు. కాదండి, మా మేనగోళ్ళ పెళ్ళి ఉంది, మా బావలేడు, తోబుట్టు ఒక్కతే, తండ్రి లేని పిల్ల, పెళ్లి చేయాలి, మేము మేనమామలు ఇంకెవరు లేరని చెప్పి చెప్తున్నారు. అయినా సరే ఈ కేసు స్టేషన్కి సంబంధం లేనటువంటి ఒక సిఐ గారు రా రా ఒకసారి నీతో పర్సనల్గా మాట్లాడాలంటే, ఏంటి పర్సనల్గా మాట్లాడాలంటే ఏమన్నా మా పిల్లకి ఏమైనా సంబంధం చూస్తున్నాడా, లేకపోతే మా మేనగోళ్ళ పెళ్ళికి ఏమైనా సాయం చేస్తాడా, అసలు ఏంటి ఎందుకు అని వెళ్ళాడు ఈయన. వెళ్తే కూర్చోబెట్టి పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. గంటలు గంటలు అవుతున్నాయి. ఇంట్లో ఆడవాళ్ళు ఫోన్ చేస్తున్నారు, భార్య పిల్లలు. మా నాన్న పొద్దున్నే సీఐ గారు ఫోన్ చేస్తే వెళ్ళాడు, ఇంతవరకు రావట్లేదు, పెళ్లి పనులు ఏం చేయాలో అర్థం కావట్లేదు అది అని చెప్పని స్టేషన్కి వచ్చాం. స్టేషన్కి వచ్చి ఏంటండి అంటే, మేము పలానా కేసులో మేము రమ్మంటే రాలేదు, 41 నోటీస్ ఇచ్చాం. ఇదేంటంటే రోజు స్టేషన్కే తిరుగుతున్నాడు కదా, రాపోతాం ఏంటి, మా అందరి తరపున అతనే ఒకళ్ళు తప్పుచ్చుకుని మీ దగ్గరికి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం, మీకు ఏం కావాలి రా వచ్చి చెప్తారు కదా, ఎందుకు మీకు 400 మందితో స్టేట్మెంట్లు ఎప్పుడు రికార్డ్ చేసుకోవాలి, ఎప్పుడు అవుతాయి అన్న ఎందుకండి అని చెప్పి చెప్తున్నాం. విడివిడిగా బెదిరిస్తున్నారు కొంతమంది, నోటీస్ ఇస్తాకెళ్ళి బెదిరిస్తున్నారు, జాగ్రత్త ఇంకోసారి రోడ్డు ఎక్కితే మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పని. కాబట్టి అందరం కలిసి ఒకసారి వస్తాం. ఇందులో ఆడపిల్లలు ఉన్నారు, చాలామంది మహిళా కార్పొరేటర్లు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వీళ్ళందరిని కూడా కేసులో ఇరికిచ్చారు, కేసు పెట్టి రమ్మంటున్నారు స్టేషన్కి అని చెప్పని ఉద్దేశంతో మేము అందరం ఒకసారి వస్తామండి అని కూడా చెప్పాం. కానీ అది చెప్పకపోగా ఇవాళ సడన్గా మా నోటీసుని ధిక్కరించాడు కాబట్టి మేము అరెస్ట్ చేస్తామని చెప్పని తీసుకున్నారు. మేము వచ్చి అడుగుతుంటే పోలీసు మీద గట్టిగా మాట్లాడతారా అంటే వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళు మమ్మల్ని బెదిరించవచ్చు, చట్టాన్ని ఇష్టం వచ్చినట్టుగా మలుచుకోవచ్చు. స్టేషన్కి వస్తే అంటే పోలీసు కదా, మేము కొల్లు రవీంద్రకి అనుకూలంగా పనిచేస్తే అతను కాసుకుంటాడు, మమ్మల్ని ఎవరేం చేయలేరు అనేటువంటి అహంభావం ఉండొచ్చు. కానీ చట్టాలు కోర్టులు ఉన్నాయని చెప్పినా కూడా అంటే వాళ్ళు గట్టిగా మాట్లాడితే మేము తిరిగి గట్టిగా సమాధానం చెప్పకూడదంట. అర్థం కావట్లా. పోలీస్ స్టేషన్ మీద దాడికి వచ్చారంటారు. మీరు పొద్దున్నే మాట్లాడుకుందాం రా, నీ వ్యక్తిగతంగా నీతో చాలా విషయాలు మాట్లాడుకోవాలి, నీకేదో అది చేయాలి ఇది చేయాలని చెప్పి సాయం చేయాలని పిలిచి, సాయం చేయాలంటే ఏమనుకుంటారు, ఫ్రెండ్షిప్ మీద రమ్మంటే వచ్చాడు, మీరు అరెస్ట్ చేసి తెచ్చి వచ్చారనుకోండి వేరుగా ఉంటుంది, లీడర్లు వస్తారు. అలాగా ఉండి వచ్చి ఏంటి పొద్దునుంచి కూర్చోబెట్టారంటే అని చెప్పి వచ్చాం. ఏదైనా ఒక పట్టణాధ్యక్షుడు కూర్చోబెడితే ఆందోళన మాకు రాదా, నిర్బంధిస్తే మీరు వచ్చాక మరి ఏం చెప్తున్నారు, అయితే అరెస్ట్ చేయండి, మాకు అరెస్ట్ చేసినట్టు నోటీస్ ఇవ్వండి అంటే మేము ఇవ్వం, వాళ్ళ భార్యకి ఇస్తాం. నేను బాబాయినండి అంటే నువ్వు బాబాయ్ అని మాకు రుజువు ఏంటి, బాబాయిని కాదని మీ దగ్గర ఏం రుజువు ఉంది అంటే అతను చెప్పాడు, మా బాబాయ్ అండి, మా రక్త సంబంధం, మా బాబాయ్ అని చెప్పి అతను చెప్తున్నాడు. చూడండి ఎలా వితండవాదం, ఎవరినో సాటిస్ఫై చేయటం కోసం, ఎవడో రాజకీయ నాయకుడిని ఒకడిని ఆయన్ని మజా చేయటం కోసం, ఆయన్ని ఖుషి చేయటం కోసం ఇట్లాంటి ఆలోచనలు చేయటం, ఇట్లాంటి పనులు చేయటం పోలీసులు. మేము సిద్ధంగా ఉన్నాం, మరో వస్తాం, మీరు ఎప్పుడో చెప్పండి, వచ్చి సంతకాలు పెట్టి ఆధార్ కార్డులు ఇచ్చేస్తామని చెప్తున్నాం.
ఇవాళ శనివారం ఆదివారం చూసుకుని వాళ్ళు తీసుకొచ్చి ఏ టైంలో పెడతారో తెలియదు, మేము కోర్టుకు పెడతాం తెచ్చుకోండి అన్నారు. తప్పకుండా కోర్టులు ఏం గుడ్డి కాదు కదా. కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా, హైకోర్టులు కింద జిల్లా కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళకి అసలు కోర్టులు అంటే చాలా నీచంగా, అంటే చాలా చిన్న స్వభావం కనపడుతుంది వీళ్ళకి. కోర్టులు ఏం చేస్తాయి, మేము రిమాండ్కి పెడితే మా రిమాండ్ని రద్దు చేసే అధికారం కోర్టులకి ఎక్కడ ఉంటుంది, జడ్జిలు అంత ధైర్యం చేస్తారా అని మాట్లాడుతున్నారు. ఏం చెప్తాం? ఇవాళ మీకు గుర్తులేదా, సోషల్ మీడియాలో ఊరికే రాంబాబు, సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడని ఒక పోస్ట్ పెడితే 3 ఏళ్ల క్రితం తీసుకొచ్చి పెట్టాము. పెడితే 10 రోజులు రిమాండ్లో ఉన్నాడు, తెలీదా పోలీస్ అంటే ఎట్టా ఉండతో? అదే ఒక సోషల్ మీడియాలో 3 సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడు పోలీసులకి అని చెప్పని 3 ఏళ్ల క్రితం ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టును ఆధారం చేసుకుని కేసు పెట్టి 10 రోజులు రిమాండ్లో పెట్టాం. పోలీసు ఎట్లా ఉంటుందో తెలియదా మీకు? అదొకటే కాదు, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పింది కోర్టులు, అది కూడా తెలుసుకోమని చెప్పాం. సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని, సిబిఐ పోలీసుల మీద, అది కూడా తెలుసుకోండి. ఎంతోమందిని వదిలేయమని చెప్పింది, అది కూడా తెలుసుకోండి. మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలించుకోండి, తెచ్చుకోండి, బెయిల్ తెచ్చుకోండి. తెచ్చుకుంటాం ఖచ్చితంగా, అంత ధైర్యం ఉన్న జడ్జిలే ఉంటారని మేము కూడా అనుకుంటాం, తెచ్చుకుంటాం. తెచ్చుకోక ఏం చేస్తాం, ఆ జడ్జిలనే వెళ్ళి కాళ్ళ అక్కడే మా ప్లేట్లు పెట్టుకుంటాం, వాస్తవాలు చెప్తాం. సీసీ ఫుటేజ్ తీయండి, ఏం చేయాలో చూడండి, ఏం జరిగిందో చూడండి. సెప్టెంబర్ 20, 21న నోటీస్ ఇచ్చిన కాడి నుంచి ఇవాళ దాకా ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు? 4 సార్లు 5 సార్లు స్టేషన్కి వచ్చి వెళ్ళాడు. కాల్ డేటాలు తీసుకోండి కావాలంటే, సబ్ ఇన్స్పెక్టర్లు, స్టేషన్లో రైటర్లు, కానిస్టేబుల్స్, మా టౌన్ ప్రెసిడెంట్ వెళ్ళి చూసుకోండి. ఇవన్నీ కోర్టుకు చెప్పుకుంటాం. కాబట్టి ఈ మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర మజా కోసం, కొల్లు రవీంద్రని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం, కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి, చిచి అమ్మాయి ఎందుకురా బాబు ఇక్కడ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాం, గతి లేదు మనకి ఈ ఉద్యోగం తప్పితే అని. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్. కొన్ని కానిస్టేబుల్స్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా 10th class లేకపోతే 7వ క్లాస్ కాదు కదా, ఒకళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరూ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానిస్టేబుల్స్. ఏం చేస్తాం, దురదృష్టం, అవకాశం రాక కానిస్టేబుల్స్కి ఉండిపోయారు. కానీ అంతరాత్మ చెబుద్ది కదా, అందరూ బాధపడుతున్నారు, ఏం చేస్తాం ఇంత దుర్మార్గం నడుస్తుందని చెప్పాను. ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం. ఈ తప్పుడు కేసుల మీద, తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము వస్తామయ్యా, ఇప్పటికీ చెప్తున్నాం, వస్తామయ్యా అంటే కొంతవరకు నోటీసు ఈ ఆధార్ కార్డులు అసలు ముద్దాయి లిస్ట్ ఎంతో ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి ఎంత విచిత్రం, ముద్దాయి లిస్ట్ ఎంతో. ఇవాళ ఇంత తప్పుడుతనంగా అరెస్ట్ చేసిన ఇతన్ని అరెస్ట్ చేస్తున్నారు కదా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ముగ్గురు కానిస్టేబుల్స్ ఉండగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వలా, పోలీస్ స్టేషన్కి కనీసం పిలవను కూడా పిలవలా. అరెస్టు సంగతి దేవుడెరుగు, పోలీస్ స్టేషన్కి పిలవలా. ఎవరయ్యారంటే పాత కేసుల్లో ముద్దాయిలు, ఎంతోమంది దళితులను కొట్టిన కేసుల్లో ముద్దాయిలు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి ముద్దాయిలు. మరి ఇటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా బతిమాలుతున్నాడు ఒక చోట వీడియోలో బతిమాలుతున్నాడు, సార్ మీ ప్రభుత్వం సార్ అని. అడే రౌడీ షీటరు. పలు కేసుల్లో, రౌడీజం కేసుల్లో, దాడుల కేసుల్లో, హత్యాయత్నాల కేసుల్లో ముద్దాయిలు ఉన్న వాళ్ళని వీళ్ళు బతిమాలుతున్నారు. తప్పు అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. చూడండి, ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, పిలవలేదు, అరెస్ట్ చేయలేదు. ఇది పోలీస్ వ్యవస్థ బందర్లో ఎన్ని కాళ్ళ మీద నడుస్తుందో ప్రజల్ని నిర్ణయించమని, ఆలోచించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ 400 మందిలో సుబ్బన్న కుక్కలకే నోటీస్ తిరస్కరించారు సార్, మిగతా వాళ్ళందరూ కూడా తిరస్కరించారు.
అసలు ఎవరిది అందరూ నోటీస్ తీసుకున్నారు, అందరూ స్టేషన్కి వచ్చి ఆధార్లు ఎప్పుడు
మరి ఈయన్నే అరెస్ట్ చేస్తాక ఏంటి? ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం ఏంటి? నోటీస్ తీసుకోలేదని వంకతో ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం.
ఏమంటే ఏదోటి మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు పోలీసులు, మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు. వాళ్ళే మా మెసేజ్లు చదివేస్తున్నారు, వాళ్ళే నువ్వు మెసేజ్ ఇది పెట్టావు కానీ అడుగుతున్నారు. ఎవడు వీడియోలోంచి ఏం పోస్ట్ చేశారో తెలియదు, ఇటు రకరకాలుగా చెప్తున్నారు. సుబ్బన్న ఏదో మీరు పోలీసులు బెదిరిస్తున్నారు, అందరం ఒకరోజే వెళ్దామని చెప్పి పెట్టాడంట. మీరు గబాలన పోలీసులు వస్తే దడబాకండి, వాళ్ళు ఇమ్మనంగానే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టబాకండి, అందరం కలిసి నోటీస్ తీసుకున్నాక ఒకరోజు స్టేషన్కి వెళ్దామని చెప్పాడంట. దానికి నేరం అంట. సరే నేరం ఏం నేరం? ఇళ్ల మీదకి వెళ్ళి సావ కొడితే హత్యాయత్నం చేస్తే ఇంతవరకు పిలిచింది లేదు, పిలిచిన పాపాన పోలా. ఒక దళితుడిని షాప్ అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ఆ ముద్దాయిల్ని పిలవలేదు, కనీసం నోటీస్ ఇవ్వలా పోలీసుల సమక్షంలో జరిగితే. సరే చేయని, ఎంతకాలం చేస్తారు చేయని. ఆయన అంటున్నాడు ఏం చేస్తాడు ఆ జగన్ సీఎం అయితే ఏం చేస్తాడు, ఊరేస్తావేంటి, మాకు తెలుసులే అన్నీ అని మాట్లాడుతున్నాడు ఆఫీసర్ గారు.